హలో అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం అయితే నేను rasgulla ట్రై చేస్తున్నానండి. సో దానికి కాను ఫస్ట్ అయితే పాలు తీసుకున్నాను. పాలల్లో ఒక హాఫ్ నిమ్మకాయ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా కలుపుకున్నాను. వేసిన వెంటనే పాలు అయితే విరిగిపోయాయి. సో చూసారు కదా పాలు ఎలా విరిగిపోయాయో. కాంచిన పాలల్లో నేనైతే ఈ నిమ్మకాయ అయితే వేసుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి ఈ rasgulla చేయడానికి. నాలుగైదు వీడియోస్ అయితే చూశాను. సో ఒక వీడియో అయితే నచ్చింది కాబట్టి ఆ వీడియోలో చేసిన విధంగా చేస్తున్నాను. సో పాలన్నీ విరిగిపోయిన తర్వాత ఆ పాలనైతే మనము ఫిల్టర్ అయితే చేసుకోవాలి ఒక కాటన్ క్లాత్తో. సో నా దగ్గర అయితే ఒక కాటన్ చున్నీ ఉన్నింది కాబట్టి దాంతో అయితే నేను ఫిల్టర్ చేసేసుకున్నాను. సో కొద్ది కూడా వాటర్ లేకుండా కంప్లీట్గా వాటర్ అంతా వంపేసేసాను. సో ఇక్కడ నేను ఏం మిస్టేక్ చేశానో నాకు తెలియదు, కానీ లాస్ట్లో అయితే మీరే ఒకసారి చూడండి ఎలా వచ్చాయో ఏంటని. సో ఏం చేయాలో కూడా ఎవరైనా ఎవరికైనా తెలిస్తే, సో టెక్నిక్స్ ఏమైనా ఉంటే కూడా నాకు షేర్ చేయండి. నెక్స్ట్ టైం నేను ట్రై చేసి వీడియో చేసి పెడతాను. సో ఇలా అయితే నేను ఫిల్టర్ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా గడ్డలాగా వచ్చేసింది. సో దీన్ని అయితే కొంచెం సేపు బాగా స్మాష్ అయితే చేసుకోవాలి. చాలా పొడి పొడిగా వచ్చేసిందండి, కొద్ది కూడా వాటర్ లేదు. సో ఇక్కడ ఏమైనా నేను మిస్టేక్ చేశానేమో అనిపిస్తుంది. సో ఓకే, మీరు చూడండి. For the first time try చేస్తున్నాను కదా, కొంచెం అటు ఇటు అవుతుంది. ఈ మధ్య కొత్త కొత్త వంటలన్నీ ట్రై చేస్తున్నాను కదండి. సో అందువల్ల నాకు సరిగ్గా కొన్ని కొన్ని బాగా వస్తున్నాయి, కొన్ని అయితే రావట్లేదు. సో ఈ మధ్య చాలా వీడియోస్లో అయితే నేను కొత్తగా ట్రై చేశాను. మా వాళ్ళందరూ అడుగుతున్నారు, మా రిలేటివ్స్ అంతా, నీకు అసలు వంటలే రావు కదా, ఏంటి వెరైటీ వెరైటీగా పెడుతున్నావు అనని. సో నేనైతే ఆ వీడియోస్ అంటే యూట్యూబ్లో వీడియోస్ చూసి కొంచెం ఐడియాతో నేను చేస్తున్నాను అనమాట నా స్టైల్లో. సో ఇదైతే చూసారా, ఉండలు కడదామని ట్రై చేస్తుంటే ఎంతకీ ఉండలు రావట్లేదు. సో చూసారా ఇట్లాగా విరిగిపోతూ ఉన్నాయన్నమాట. అదే నాకు అర్థం కాలేదు, అసలు కంప్లీట్గా దీంట్లోంచి వాటర్ వంపేయాలా లేకపోతే కొద్దిగానే వాటర్ ఉంచాలా అనేది నాకు తెలియలేదు. అయితే చాలాసేపటి తర్వాత నేను కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని అప్పుడు నేను ఇట్లా ఉండలైతే కట్టుకున్నాను. మామూలుగా అయితే చాలాసేపు నాకు రాలేదు, విరిగిపోతూ ఉన్నాయన్నమాట ఉండలు కట్టినప్పుడు. తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఎట్లాగో ఎన్నో పాటలు అయితే పడ్డాను. ఎందుకంటే ఇది మొత్తం కట్ చేసి పెట్టచ్చు, బట్ నాకైతే rasgulla చేశాను కానీ ఎలా వచ్చిందో చూపిస్తాను ఫైనల్లో చూడండి. ఏం మిస్టేక్ జరిగిందో కూడా తెలియదు. అట్లీస్ట్ ఇందులో కొద్దిగా వాటర్ కంటెంట్ ఎక్కువ పెట్టుండాలేమో అనిపించింది. నేనైతే వాటర్ కొంచెం కూడా లేకుండా బాగా డ్రై చేసేసాను అనమాట. సో మేబీ అది అట్లా ఫాల్ట్ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడైతే ఉండలు బాగా కట్టేసుకున్నాను. మొత్తానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత వచ్చిందండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో ఒక గ్లాసు వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో ఒక కప్పు చక్కెర అయితే వేసేసుకున్నాను. పాకం అయితే మరి అంత తిక్కుగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు మనకి, ఒక మోస్తారు ఉంటే చాలు. ఇందులో ఇలాచి పౌడర్ అయితే వేసేసుకున్నాను.
బాగా మరగనిచ్చుకున్నాను అనమాట. కొంచెం స్టిక్కీగా వస్తే చాలు అన్నారు. సో నేను చాలా వీడియోస్ చూశాను యూట్యూబ్లో, బట్ ఒక వీడియో మాత్రం నాకు ఈజీ అనిపించింది కాబట్టి అదైతే నేను ఫాలో అయ్యాను. ఇప్పుడు కొంచెం థిక్ అనేది థిక్ అయిందనమాట, అంటే కొంచెం జిగరగా జిగురుగా అనిపి అనిపించింది. సో అలా వచ్చేంత వరకు నేనైతే కొంచెం పాకం అనేది పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇప్పుడు ఉండలైతే చుట్టుకున్నాం కదండి, ఆ ఉండలైతే ఇందులో వేసేస్తున్నాను. సో ఒక్కొక్కటి వేసేస్తాను అనమాట. వేసిన ఒక ఫైవ్ మినిట్స్కి బాగా కలుపుకున్న తర్వాత ఉండలు కొంచెం చిన్న ఉండలు కాస్త కొంచెం పెద్దవి అయ్యాయి. సో అలా స్ప్రెడ్ అవ్వాలి, బట్ ఇది మరీ పెద్ద సైజ్ అయితే రాలేదు, కొద్దిగా మోస్తారు అయితే వచ్చింది. కొంచెం సేపు అట్లా బాయిల్ అయితే చేసేసుకున్నాను. సో బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం అయితే కొంచెం సైజ్ అయితే చేంజ్ అయిందనమాట. ఫస్ట్ కొంచెం చిన్నవిగా ఉన్నాయి, తర్వాత కొంచెం పెద్దవి అయ్యాయి. చూసారు కదా మీరే, కొంచెం సైజ్ పెద్దవి అయ్యాయి కదా. సో ఇలాగా నేనైతే పాకంలోనే కాసేపు అయితే ఉడకనిచ్చుకున్నాను. సో బాగా ఉడికిన తర్వాత వీటిని అయితే నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. సో చూసారు కొంచెం సైజ్ అనేది చేంజ్ అయింది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. అయితే నాకేంటంటే ఇక్కడ టేస్ట్ వైజ్గా బాగుందండి, మరీ అంతని చెప్పలేను, కాకపోతే టేస్ట్ వైజ్గా బాగుంది. బట్ కొంచెం గట్టిగా వచ్చాయన్నమాట. సో అవి మా వారు కూడా అన్నారు, ఏంటి కొంచెం గట్టిగా ఉన్నాయి, అయితే టేస్ట్ బాగున్నాయి కానీ ఈ జీరా అనేది ఇంకొంచెం ఎక్కువ వేస్తుంటే బాగుండేది అని అన్నారు. అంటే జీరా బాగా పట్టలేదు వాటికి అనని, గట్టిగా ఉండడం వల్ల అవి పీల్చుకోలేకపోయాయి అన్నమాట. సో అబ్జర్వ్ చేసుకోలేదు. ఇందులో అయితే కొద్దిగా నేను ఇవి ఉన్నాయి కదండి బాదం కాజు, అవి కొంచెం పౌడర్ చేసి వేసేసాను లుక్ కోసం. సో చూడ్డానికి బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. బట్ ఆ జీరా అనేది ఎక్కువ స్ప్రెడ్ కాలేదు, గట్టిగా ఉన్నాయన్నమాట, మరీ గట్టిగా కాదు. బట్